రేపు శుక్రవారం రోజు రాగి చెంబుతో నీటిని పోసి ఈ ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చాలు, రాత్రికి రాత్రి జీవితం మారిపోతుంది, అద్భుతాలు జరుగుతాయి. అలానే కాకుండా మీరు కోట్లకు అధిపతులు అవుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే రాగి చెంబులో నీటిని పోసేసి చక్కగా ఈ ప్రదేశంలో కనుక పెడితే చాలండి, ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ధనం రావడమే కానీ పోవడం అనేది జరగదు. లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి ఫస్ట్ నుంచి చివరి వరకు. మనం వీడియోలోకి వస్తే రాగి చెంబు గురించి మన అందరికీ తెలిసిన విషయమే. రాగి చెంబు రాబడిని తెచ్చిపెడుతుంది, అలానే కాకుండా రాగబడి రాబడిని పెంచుతుందన్నమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ రాగి చెంబు పరిహారం చేయండి. నార్మల్గా ఇళ్లలో అందరూ చేసుకుంటూ ఉంటారు, కానీ ఈ విధంగా చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అమ్మవారు ఇల్లు దాటి బయటకు వెళ్ళదు. అలానే కాకుండా ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కావాల్సిన ఇబ్బంది ఏదైనా ఉన్నా దాన్ని తొలగించి కావాల్సిన ధనానికి ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అమ్మవారి అనుగ్రహం చక్కగా ఉండాలి, జీవితం మారిపోవాలి, అదృష్ట ద్వారాలు తెరుచుకోవాలి అనుకునేవారు శుక్రవారం రోజున ఈ పరిహారం చేయాలి. నార్మల్గా రాగి చెంబు పరిహారం చాలామంది కూడా రకరకాలుగా చేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారండి. శాస్త్రంలో చెప్పినట్టు విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళదు. ఎందుకంటే లాగి రాగి చెంబు పరిహారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా ప్రయత్నించండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించవు. అలానే కాకుండా దైవశక్తి ఉంటుంది. దానికి తోడు ఏంటంటే దుష్ట శక్తి మొత్తం బయటకు వెళ్ళిపోతుంది, డబ్బు ఆదాయం పెరుగుతుంది, రోజు రోజుకి ధనం చూసుకోగలుగుతాం. అలానే కాకుండా డబ్బును పెంచుకోగలుగుతాం, అంటే సంపాదన పెంచుకోగలుగుతాం. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. దీనికి పరి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, అన్నీ మనతోనే ఉంటాయి, మన దగ్గరే ఉంటాయండి. ఈ మనం మనం చేసినట్లుగా చేసినట్టే మంచి ఫలితం వస్తుందండి. శుక్రవారం హిందూ సాంప్రదాయం ప్రకారం మనకి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. శుక్రవారం మార్వాడీస్ కానీ ఈ లక్ష్మీదేవిని చాలా బాగా ఆరాధిస్తారు. శుక్రవారం నియమనిష్టలతో ఎవరైతే పూజిస్తారో ఆరాధిస్తారో అమ్మవారి కృపా కటాక్షాలతో పాటు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి శుక్రవారం చాలా ఇష్టం అని చెప్పి పండితులు చెప్తారు. శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ విధంగా పరిహారం ఆచరించండి. ఈ పరిహారం కూడా చాలా శక్తివంతమైంది, ప పవిత్రమైన పరిహారం అండి. రాగి చెంబు శక్తితో కూడుకుంటుంది. దీన్ని ఏంటంటే ఒక క్రమంలో చేసినట్లయితే మనంత అదృష్టవంతులుండరు. ధనాన్ని పెంచుకోవడానికి, ధనం నుంచి ధన కష్టాల నుంచి బయటపడడానికి, ధనం ఇంటికి రప్పించుకోవడానికి పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది, సిద్ధిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, జీవితం మారాలన్నా, ఏవైతే డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఉంటాయో వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. మనం ఏంటంటే రాగి చెంబుని తీసుకోవాలి. రాగి చెంబు పాతదైనా కొత్తదైనా పర్లేదు, అందరి ఇళ్లల్లో కూడా ఖచ్చితంగా రాగి చెంబు ఉంటుంది. రాగి చెంబు లేకపోతే ఇత్తడి చెంబు అయినా సరే తీసుకోండి. స్టీల్ స్టీల్ మాత్రం యూజ్ చేయకూడదండి. మనం ఇత్తడి చెంబు అలానే రాగి చెంబును తీసుకోవాలి. రాగి చెంబు తీసుకుంటే ఆదాయం రెండింతలు పెరుగుతుంది, ఆదాయం ఎక్కువగా వస్తుంది, ధనం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఈ పరిహారం ఒక విధి విధానంతో ఆచరించాలి. ఖచ్చితంగా శుక్రవారం పూట చేస్తే మనం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల్లోపు చేయాలి. లేదు అంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత పరిహారం చేయాలి. లేదంటే ఐదు నలభై ఐదు నిమిషాల తర్వాత చేయాలి. అలా చేస్తే ఫలితాలు రావడం అనేది మన కళ్ళతో మనం చూస్తాము. ఆ సమయం ఉంటుంది కదా, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు సాయంత్రం సమయం, సంధ్యా సమయం, అమ్మవారు ఆకర్షించుకునేటువంటి సమయం అండి. అలానే కాకుండా లక్ష్మీదేవి సాయంత్రం పూట్ల అందరి ఇళ్ళని శుక్రవారం పూట చూస్తుంది అని ఒక చూపు చూస్తుందని నమ్మకం అండి. అందరి ఇళ్లలో ఎలా ఉంది, ఎలా ఉంచుకుంటున్నారు అని చెప్పి అమ్మవారు అంచనా వేసుకుని ఏ ఇంటిని ఇష్టపడుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణ గాథ. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలగాలి, అమ్మవారి తిష్ట వేసి కూర్చోవాలంటే పరిహారం చేయండి. మీరు ఏం చేయాలంటే రాగి చెంబును తీసుకుని శుభ్రపరచుకోవాలి. శుభ్రపరిచిన తర్వాత ఏంటంటే కొంచెం నీటిని పోయాలి. నీటిని పోసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరం, గవ్వ, చిటికెడు కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం ఇవన్నీ కూడా అమ్మవారికి పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. అలానే కాకుండా ఒక మందార పుష్పం, ఐదు రూపాయల బిళ్ళని వేయండి. ఇక్కడ ఉండేటువంటి వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. గవ్వను వేసుకోకపోయినా పర్వాలేదండి. గవ్వ లక్ష్మీదేవికి అక్క చెల్లెలుగా చెప్పబడతాయి కాబట్టి వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా తిరిగి వాడకూడదండి. మళ్ళీ ఆ గవ్వను కావాలంటే వేసుకుంటే ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇది ఆప్షన్. పచ్చ కర్పూరం అనేది ముందుగా వేయాలి. పచ్చ కర్పూరం డైరెక్ట్గా వెళ్ళి చేతితో మెదిపేసి ఆ నీటిలో వేయాలండి. తర్వాత ఐదు రూపాయల బిళ్ళను వేసి చిటికెడు పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఎర్రటి పుష్పాలు, మందారం లేకపోతే ఎర్రని గో పువ్వులు. మన సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ గుమ్మం ఉంటుంది. కుడివైపున మన ఇంటిలో నుంచి ఎడమ వైపున, అంటే మనం బయట నుంచి వచ్చేటప్పుడు కుడివైపు వస్తుంది, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ వైపు వస్తుంది. ఆ మూల ప్రాంగణంలో ఏంటంటే చక్కగా ఈశాన్యంలో ఆ ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో కానీ తలుపు పక్కన కానీ పెట్టుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. లేదు మాకు మీకు పెట్టడం ఇష్టం లేకపోతే పూజ గదిలో ఒక మూలన పెట్టుకోండి. అలా పెట్టడం వలన కూడా ఏంటంటే సంపాదన పెరుగుతుంది, కావాల్సిన ఐశ్వర్యం లభిస్తుంది, అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించి ఫలితం పొందవచ్చు. అక్కడ ఏంటంటే ఒక నాలుగు గీతలతో ముగ్గులు వేయండి. ఏమీ రాదు అంటే నాలుగు గీతలు గీయండి. అక్కడ రాగి చెంబును పెట్టండి. అది పెట్టిన తర్వాత అలా ఉంచండి. రాత్రి అంతా నేను రాగి చెంబు ఉండాలి. అలా ఉంటే నిద్రించినట్లయితే చెడు ప్రభావం తొలగిపోతుంది, మంచి ఫలితాలు చూడగలుగుతాము. ఆ నీరు చెడును తీసేసుకుంటాయండి. నీరు నారాయణగా భావించబడతాయి. అందులో వేసిన ప్రతి వస్తువు ధనాన్ని ఆకర్షిస్తాయి. పవిత్రమైనవి, శక్తివంతమైనవి కాబట్టి వీటిలో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి సుఫలితం వచ్చి జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి.
అందువలన శుక్రవారం పూట రాగి చెంబు పరిహారం చేస్తారో వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. వారి ఆదాయం పెరుగుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉన్నట్లయితే వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామని చెప్పవచ్చండి. ఈ విధంగా మీరు ఏంటంటే రాగి చెంబు పరిహారం చేయండి, కానీ ఇతరులకు చెప్పొద్దు, ఇతరులతో పంచుకోవద్దు. మేము ఇలా చేస్తున్నాం, చేసినందుకు ఫలితం వస్తుంది అని మాత్రం ఎవ్వరికి చెప్పకూడదు. ఇదే కాదండి, ఏ పరిహారం చేసినా కూడా చెప్పకూడదని నేను మీకు పదే పదే వీడియోస్లో చెప్తున్నానండి. ఇలా చేస్తే మన పరిహారం అనేది సిద్ధించదు. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే తెల్లవారు లేచిన తర్వాత రాగి చెంబుని ఏంటంటే చక్కగా ఒక చెట్టు మొదట్లో పోయాలి. కానీ తులసి చెట్టులో మాత్రం పోయకూడదు. ఎందుకంటే రాత్రి అంతా పెడతాం కాబట్టి అది చెడును కూడా లా తీసుకుంటుంది కాబట్టి దిష్టి నీటిలా మారిపోతుంది. అందులో ఉండే వస్తువులు ఐదు రూపాయల బిళ్ళను తీసేసుకొని నీళ్ళను పోసేసిన తర్వాత ఐదు రూపాయలు వస్తుంది కదా, అలా తీసుకుని ఐదును బయటనే పెట్టుకొని పెట్టేసుకుని ఆ నీటిని చక్కగా చెట్టు మొదట్లో పోసేసి వదిలేసేయండి. ఇలా పోసిన తర్వాత ఏంటంటే రాగి చెంబును శుభ్రం చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే గుడికి వెళ్ళినా ఎక్కడికైనా ఇంటికి భిక్ష తీసుకునేవారు వచ్చినా ఎవరైనా సరే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఆ ఐదు బిళ్ళ ఐదు రూపాయల బిళ్ళని ఇచ్చేయండి. గుడికి వెళ్తే దాంతో గుడి కొంత డబ్బును కలిపి అలా వేసేయండి. అలా చేయడం వల్ల ఆదాయం పెరుగుతుంది, చక్కని సంపద సొంతమవుతుంది, కావలసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోయి అదృష్టం కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. అదృష్టాన్ని చూడగలుగుతాం, అదృష్టం పొందగలుగుతాం, మనకంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పరిహారం శక్తివంతమైంది. శుక్రవారం పూట అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు రాగి చెంబు పరిహారం ఖచ్చితంగా చేసేవారు. ప్రతిరోజు చేయకపోయినా శుక్రవారం పో మాత్రం ఖచ్చితంగా ఆచరించాలి. ప్రతిరోజు చేయాలని కాదు, కానీ శుక్రవారం రోజు చేస్తే ఆదాయం పెరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన పరిహారం కాబట్టి శుక్రవారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్తుంది. అందువలన ఆచరించండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకున్నా మనకి ఫలితం వస్తుంది. అక్కడ దేవతలు దేవుళ్ళు తిరిగే ప్రదేశం కాబట్టి అక్కడ పెట్టినా కూడా మనం ఫలితం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఆచరించండి. ఎవరికైతే డబ్బు రావట్లేదు, సంపాదన మిగలట్లేదు, అమ్మ గురించి రావట్లేదని బాధపడుతుంటారు కదండి, అలాంటి వారు ఈ పరిహారం చేయడం వలన వారి సంపాదన పెరుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, కావలసిన సంపద రెట్టింపు చేయడానికి పరిహారం అనేది ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి, శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారాలు శక్తివంతమైనవి. వీటిని మనం ఒక విధి విధానంతో ఆచరించినట్లయితే మంచి సుఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుని కావలసిన ఐశ్వర్యంతో పాటు సంపదను కూడా సమకూరుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.